గచ్చిబౌలి స్టేడియంలో స్వయం ఉద్యోగుల కృతజ్ఞత సభ జరుగుతుంది. harish rao మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
2007 సంవత్సరంలోనే జయలక్ష్మి గార్డెన్లో మీ సెర్పు ఉద్యోగులతో కేసీఆర్ గారు ఆ రోజు సమావేశం పెట్టారు. ఆ రోజుల్లో మీరు మాకు హెచ్ఆర్ పాలసీ కావాలి, మా వేతనాలు పెరగాలని మీరు ధర్నాలు చేస్తే మీ ధర్నాలకు మద్దతుగా 2007 సంవత్సరంలోనే ఖైరతాబాద్ సోమాజిగూడలోని జయలక్ష్మి గార్డెన్లో మీటింగ్ పెట్టి మీకు సంపూర్ణమైన మద్దతు ప్రకటించిండు ఆనాడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. 2007తో కేసీఆర్ గారికి సెర్ప్ ఉద్యోగుల మధ్య ఒక అవినాభావ సంబంధం ఏర్పడ్డది. ఆ బంధం కొనసాగుతూనే వచ్చింది. ఆనాడు మీకు హెచ్ఆర్ పాలసీ కోసం పోరాడింది టీఆర్ఎస్ పార్టీ, మీకు హెచ్ఆర్ పాలసీని తెచ్చిపెట్టింది. ఆనాడి సెర్ప్ ఉద్యోగుల మీద ప్రభుత్వం కక్షగట్టి ఆ రోజు ఇబ్బంది పెడితే కూడా మీకు అండగా నిలబడ్డది మన టీఆర్ఎస్ పార్టీ, మన నాయకుడు కేసీఆర్. మరి ఈరోజు రాష్ట్రం ఏర్పడ్డాక కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ఉద్యమంలో మీకు వెన్నంటి ఉన్నాడు. ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీ మెరుగైన వేతనాల కోసం ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా మీకు ఆశీర్వాదం ఇస్తూనే వచ్చారు. ఇలా మీ సేవలు కూడా చాలా గొప్పవి. నిజంగా చెప్పాలంటే గ్రామీణ పేదరికాన్ని నిర్మూలించడంలో మీ పాత్ర అనిర్వచనీయమైనటువంటిది, దాన్ని నిర్వచించలేం. అంత గొప్ప పాత్ర మీరందరూ కూడా నిర్వహించారు. మహిళా చైతన్యాన్ని ఇవాళ మన రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా తెలంగాణలోని మన వెలుగు, మన సెర్పు సిబ్బంది కృషి ఇవాళ మొత్తం దేశం కూడా గుర్తించింది. ఎన్నో రాష్ట్రాలు తెలంగాణలో అద్భుతంగా జరుగుతున్న ఈ పథకం గురించి మిమ్మల్ని పిలిచి వివిధ రాష్ట్రాల్లో కూడా అక్కడ ట్రైనింగ్ ఇప్పించుకుంటే వివిధ రాష్ట్రాల్లో కూడా పోయి ట్రైనింగ్ ఇచ్చి తెలంగాణ గొప్పదనాన్ని చాటి చెప్పిన ఉద్యోగులు మా సెర్పు ఉద్యోగులను మనవి చేస్తా ఉన్నాం. అలాంటి ఉద్యోగులకు గత ప్రభుత్వాలు వెట్టి చాకిరీ చేయించుకున్నాయి. గత ప్రభుత్వాలు మీ ప్రతిభను పూర్తిగా గుర్తించలేకపోయినారు. కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీ ప్రతిభను, మీ పనితనాన్ని గుర్తించి ఇవాళ నిండు మనసుతో 2 దశాబ్దాల కలను నిజం చేసినటువంటి ఘనత ఇవాళ ముఖ్యమంత్రి గారిది, మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మన ప్రభుత్వం దశల వారీగా మీకు సహకారం అందిస్తూ వచ్చింది. రాష్ట్రం ఏర్పడినటువంటి కొత్తలో 2014లో మీకు ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్ 6% బదులు ఆ రోజు 10%, 11% ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు 43% ఫిట్మెంట్ ఇస్తే మీకు మిగతా 30% కూడా కలిపి ఫిట్మెంట్ ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.